అన్నవరం సత్యదేవుడు. ఈ గుడి అన్నవరం ఆలయాన్ని క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిర్మించారన్నమాట. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. ఇది తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం సమీపంలో గోరస గ్రామ ప్రభు శ్రీరాజా ఇనుగంటి వెంకటరామాయణ బౌద్ధు వారి ఏలుబడిలో అరికంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉండేదన్నమాట. అక్కడ ఇరంకి ప్రకాశ ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు కూడా ఉండేవారన్నమాట. ఇది అరికంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉందన్నమాట. ఇది గొరస గ్రామ ప్రభువు పిఠాపురం సమీపంలో గొరస గ్రామ ప్రభు శ్రీ రాజ ఇనుగంటి వెంకటరామాయణ బహదూర్ వారి ఏలుబడిలోనే ఉండేదన్నమాట. అక్కడ ఇరంకి ప్రభ ఆయన మహాభక్తుడు అనమాట. ఒకనాడు మహావిష్ణువు వీరికి శ్రీ రాజ ఇనుగంటి వెంకటరావు బహదూరికి ఏకకాలంలో కనబడ్డారన్నమాట. రాబో శ్రావణ శుక్ల విధి మకా నక్షత్రంలో గురువారం నాడు రత్నగిరిపై వెలుగుచున్నానని, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించుకోమని చెప్పారని అంటున్నారన్నమాట. మరుసటి రోజు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని కర్ణామ సంవత్సరం శ్రావణ శుక్ల పాడ్యమి నాటికి అందరూ అన్నవరం చేరుకున్నారన్నమాట. అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా అక్కడ అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదములు కనబడ్డాయి అనమాట. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకెళ్లారన్నమాట. అటుపై కాశీ నుంచి తెచ్చిన శ్రీమతి పదవి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా పద్దెనిమిది వందల తొంభై ఏడు ఆగస్టు ఆరున శాలివాహక శకం పద్ ఎనిమిది వందల పద్దెనిమిదిన ఇది ప్రతిష్ఠించి పూజలు చేశారనమాట. అంటే ఎనిమిది వందల పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పూజలు చేశారనమాట. ఇక ఆలయాన్ని క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిర్మించారనమాట. ఈ ఆలయం అప్పుడు ఎలా ఉండేదంటే రెండు చిన్న విమాన గోపురాలు, మధ్యగా ప్రధాన విమాన గోపురము, వెనకన ఆదిత్య దేవత, అంబికా దేవత, శ్రీచక్రము ఉన్నాయన్నమాట. ఒకే చోట ఇన్ని రకాల దేవతా చిహ్నాలు ఉండడం అపురూపం. ఇక పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తులో ఉందన్నమాట. ఈ గుడికి పాదాచాలు నడుచుకుని వెళ్ళాలంటే ఆరు వందల మెట్లు ఉన్నాయి, ఆరు వందల నాలుగు వందల అరవై మెట్లు అనమాట. ప్రధాన ఆలయం రథాకారం నుండి నాలుగు దిక్కుల్లో నాలుగు చక్రాలు ఉంటుందన్నమాట. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం కూడా ఉందన్నమాట. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చౌతుర్యానికి ఒక మచ్చుతునక. వర్ణపూర్వక రామాలయము పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఆలయ రూపము అగ్నిపురాణంలో చెప్పినట్లు ప్రకృతిని తలపిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఆలయం రెండు అంతస్తులు నిర్మింపబడి ఉందన్నమాట. క్రింది భాగంలో యంత్రము, పై అంతస్తులో స్వామి విగ్రహాలు ఉన్నాయన్నమాట. స్వామివారి విగ్రహం నాలుగు అడుగుల ఎత్తులో ఉండి కింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చి అర్చిస్తారన్నమాట. మధ్య భాగంలో దానిని శివునిగా పూజిస్తారన్నమాట. మూల విరాట్ అంతా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజించబడుతుందన్న ఇక్కడ విశేషం. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులో వర్ణించిన యంత్రం ఇక్కడ ఉందన్నమాట. కాలననే గడియారం అనమాట. కాలననే గడియము పిడపర్తి కృష్ణమూర్తి శాస్త్రి నిర్మించిన కాలనిర్ణయ నిర్దేశక యంత్రం రత్నగిరి పైన ఉన్న ప్రధాన ఆలయానికి పక్కనే ఉందన్నమాట. సూర్యుని నీడ ఆధారంగా కాలనిర్ణయం చేసి పనిచేసే గడియారం ఇదనమాట. దీని పక్కనే తులసివనం ఉంది. అన్ని శుభకార్యాలు కొలిచే సత్య సత్యనారాయణ వ్రతం స్వామి సత్యనారాయణ వ్రతం ఆయన వ్రతంలో ఏదో సందర్భంలో చేస్తూనే ఉంటామన్నమాట. అరు చేయని వారు అరుదుగా ఉంటారు. అంటే పెళ్ళి జరిగినా సత్యనారాయణ వ్రతం చేస్తుంటాం, గృహ గృహప్రవేశం చేసినా సత్యనారాయణ వ్రతం చేస్తాం. అందుకనే సాక్షాత్ ఆ స్వామి సన్నిధిలోనే సత్యనారాయణ వ్రతం చేసుకోవడం మనకి అందరికీ వస్తున్నది. సామూహికంగా వందలాది దంపతులు కూర్చుని ఒకేసారి సత్యనారాయణ వ్రతం చేసుకోవడం మనం ప్రతి ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. అన్నవరం భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఒకటి. ఇది ద్రవిడ శైలిలో నిర్మించబడిన ఆలయం. సత్యదేవస్వామి కీర్తి గొప్పతనం స్కంద పురాణం రేవాఖండంలో విస్తృతంగా వర్ణించబడింది. శ్రీ సత్యదేవస్వామి సతీమణి శ్రీ అనంతలక్ష్మితో ఒకవైపు, శివుడు మరోవైపున ఉన్నారన్నమాట. సత్య ఈ సత్యనారాయణ స్వామి నిజాయితీకి ప్రతీక. అందువలన స్వామి నిత్యం భక్తుల దీవెనలు అందిస్తున్నారు. కావున ఎలాంటి తారతమ్యం లేకుండా విష్ణు భక్తులు, శివభక్తులు అందరూ వేలాది మంది యాత్రికులు స్వామిని దర్శించుకుంటారు. అన్నవరం ప్రసాదం అత్యంత రుచికరంగా ఉంటుంది. స్వచ్ఛమైన నెయ్యి, ఎర్ర ఎర్ర గోధుమ తయారు చేసే ప్రసాదాన్ని ఒకసారి ఒకసారి తిన్న వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు. రత్న ఈ రత్నగిరి ఎప్పుడు నిత్య కళ్యాణ పచ్చతోరణమే. వైశుద్ధ వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున నిర్వహించే స్వామివారి కళ్యాణోత్సవం చూసి తరించాల్సిందే. అన్నవరం ప్రసాదం సూపరు. అన్నవరం సత్యనారాయణమూర్తి ప్రతి సత్యానికి నిలువెత్తు నిదర్శనం, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. అందుకనే ఈ సత్యనారాయణమూర్తి మీద ప్రచార ప్రమాణం చేసి ఎవరైనా నిజాయితీగా ఉండమని ప్రమాణం చేస్తారన్నమాట. అందుకనే ఈ దేవుడి మీద ఒట్టేసి ఎవరు అబద్ధం చెప్పకూడదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.